యానిమల్ విడుదలయ్యి చూస్తుండగానే 2 ఏళ్ళు అవుతుంది. మరి ఇన్ని రోజులుగా సందీప్ వంగ ఏం చేస్తున్నారు? స్పిరిట్ సినిమా కమిట్ అయినా ప్రభాస్కున్న కమిట్మెంట్స్కు డేట్స్ ఎప్పుడు ఇస్తారనేది క్లారిటీ లేదు. కానీ ఈ లోపే చేయాల్సిందంతా చేస్తున్నారు వంగ. స్పిరిట్ కోసం ఓ ప్లానింగ్ రెడీ చేశారు. అదే జరిగితే ప్రభాస్ సినిమాల్లో 8th వండరే. మరి ఏంటా ప్లానింగ్?
ప్రభాస్ ఇప్పుడున్న బిజీకి దర్శకులకు టోకెన్ నెంబర్ పెట్టాలేమో. ఒకేసారి 3-4 సినిమాలకు కమిట్ అవుతున్నారీనా. కానీ ఎవరి నెంబర్ ఎప్పుడొస్తుందనేది కన్ఫ్యూజన్. ఈ క్రమంలోనే ఒక్కో సినిమా పూర్తి చేస్తూ వస్తున్నారు రెబల్ స్టార్. ప్రస్తుతం రాజాసాబ్తో పాటు హను సినిమాలను పూర్తి చేస్తున్నారు ప్రభాస్. హను రాఘవపూడి ఫౌజీ తర్వాత ఇమీడియట్ గా ప్రభాస్ చేయబోయే సినిమా స్పిరిట్. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పూర్తి చేశారు సందీప్ వంగ. అయితే ప్రభాస్ సినిమా అంటే కనీసం ఏడాది ఖాయం. కానీ సందీప్ మాత్రం రికార్డ్ టైంలో పూర్తి చేయాలని చూస్తున్నారు. స్పిరిట్ రీ రికార్డింగ్ 70% పూర్తయిందని చెప్పి షాక్ ఇచ్చారు వంగ. అన్ని అనుకున్నట్లు జరిగితే స్పిరిట్ షూట్ 90 రోజుల్లోనే పూర్తి చేసి 6 నెలల్లో సినిమా రెడీ చేయాలని చూస్తున్నారు సందీప్. షూట్ సమయంలో మిగిలిన 30% బీజిఎం సిద్ధం చేస్తానని, రీ రికార్డింగ్ అయిపోయింది కాబట్టి పోస్ట్ ప్రొడక్షన్ త్వరగానే అవుతుందంటున్నారు సందీప్. ఈ లెక్కన 2026 చివరిలో గానీ 2027 సంక్రాంతి సమయంలో గానీ స్పిరిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.